ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో పదహైదు పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. ముప్పై పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని పీడిఎఫ్ రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. అందరికీ స్వాగతం. ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. చాలా చక్కగా కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిమానాన్ని తెలియజేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో అవి గ్రహాలు, రాసులు. వాటికి సంబంధించి ఇంకా చాలా వివరణ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కారకత్వాలు అనేవి చాలా అవసరం మనకి. ఇవి తెలియకుండా మనం జ్యోతిష్యంలోకి వెళ్ళిపోతే సర్చింగ్ ఏ బ్లాక్ క్యాట్ ఇది డార్క్ డూమ్ అన్నట్టుగా అయిపోతుంది. అంటే వెతుకుతూ ఉండటం తప్పితే ఫలిత నిర్ణయం చేయడం కుదరదు. కాబట్టి ఆ గ్రహాలు, రాసులకు సంబంధించి కొన్ని శ్లోకాలు కూడా ఉన్నాయి. ఆ శ్లోకాలని ఒక పిక్చర్ రూపంలో కన్వర్ట్ చేసి మీకు ఏ విధంగా గుర్తుండేటట్లుగా చేయాలి అనేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇంకా రాబోయేటటువంటి పాఠాల్లో శ్లోకం తెలియజేస్తాం. ఒకవేళ శ్లోకం నేర్చుకోవడానికి అవకాశం లేకపోతే కనీసం ఆ పిక్చర్ చూసిన వెంటనే మీకు ఆ కారకత్వాలు గుర్తొచ్చేటట్లు ఏ విధంగా చేయాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అది రాబోయే పాఠాల్లో చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు రాశిచక్రం గురించి చెప్పుకోబోతున్నాం. ఆ రాశిచక్రంలోనే ఇక మిగిలిన కారకత్వాలని చెప్పుకోబోతున్నాం. అందులో విభజన చేసేటప్పుడు ఈ యొక్క పన్నెండు రాసుల్ని మూడు రకాలుగా మళ్ళీ విభజించుకుంటూ వచ్చారు. దాంట్లో మొదటిది మేషం వచ్చి చరరాశి, రెండవది వృషభం స్థిర రాశి, మూడవది మిథునం ద్విస్వభావ రాశి అని. చర, స్థిర, ద్విస్వభావ, మళ్ళీ చర, స్థిర, ద్విస్వభావ, మళ్ళీ చర, స్థిర, ద్విస్వభావ, చర, స్థిర, ద్విస్వభావ. ఎందుకు ఈ విధంగా విభజించాలి? దీనివల్ల మనకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి? అది కావాలి కదా. విభజించారు అంటే ఏంటి ఉపయోగం? విభజించడం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏంటో తెలియాలి కదా. కాబట్టి చరరాశుల్లో పుడితే ఏ విధమైనటువంటి ఫలితం వస్తుంది, స్థిర రాశుల్లో పుడితే ఏ విధమైనటువంటి ఫలితం వస్తుంది, ద్విస్వభావ రాశుల్లో పుడితే ఏ విధమైనటువంటి ఫలితం అనేది వస్తుంది అనేది చెప్పుకోవాలి అని అంటే, ఏదైనా ఒక రాశి కుండలి మనం చేతికి తీసుకున్నప్పుడు, జాతక కుండలి మనం చేతికి తీసుకున్నప్పుడు అందులో గ్రహాలు మనం చెప్పుకునేటువంటి తొమ్మిది గ్రహాలు ఏ రాసుల్లో ఎక్కువగా ఉంది, చరరాశుల్లో ఎక్కువగా ఉన్నాయా, స్థిర రాసుల్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయా, ద్విస్వభావ రాసుల్లో ఎక్కువ గ్రహాలు ఉన్నాయా అనే దాన్ని బట్టి ఫలిత నిర్ణయం చేసేటటువంటి విధానం ఒకటి ఉన్నది. దాని ప్రకారంగా విషయం ఏమిటి అంటే, చరరాశుల్లో ఎవరైతే పుట్టి ఉంటారో, ఇక్కడ చరరాశులు అంటే ఏం గుర్తుపెట్టుకోవాలి మనం? మేషం, కర్కాటకం, తుల, మకరం, ఇవి కదా చరరాశులు. ఈ చరరాశుల్లో ఎక్కువ గ్రహాలు ఉంటే అలా ఉండగా జన్మించిన వారికి చురుకుదనం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు. నివాసాదుల్లో మార్పులు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అంటే ఫ్రీక్వెంట్గా వీళ్ళు వాళ్ళ రెసిడెన్స్ని మారుస్తూ ఉంటారు. అలాగా మార్చడమే వీళ్ళకి ఎక్కువగా ఇష్టం ఉంటుంది. లేదా ప్రయాణాలు చేయడం ఎక్కువగా ఇష్టం ఉంటుంది. చాంచల్యమైనటువంటి లక్షణాలు ఉంటాయి, చంచల స్వభావం కలిగి ఉంటారు. ఇటువంటి లక్షణాలు రాశి చక్రంలో ఆ యొక్క గ్రహాలు తొమ్మిది గ్రహాలు చరరాశుల్లో ఎక్కువగా ఉంటే అటువంటి లక్షణాలు వస్తాయి అని. ఇక స్థిర రాశులు ఏవేవి అంటే వృషభం, సింహం, వృశ్చికం, కుంభం. వీటిలో ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టిన వారికి స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. అంటే ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, దాని మీదనే ఎక్కువ వారు కేంద్రీకరించి ఉంటారు. వారి యొక్క దృష్టి అంతా ఆ యొక్క మేము ఈ డెసిషన్ తీసుకున్నాం, we are fixed అన్నట్టుగా ఉంటారు. అదేవిధంగా ఓన్ హౌస్ ఎప్పుడు కట్టుకుందామా, సొంత నివాసం, స్థిర నివాసం ఎప్పుడు ఏర్పరచుకుందామా అనేటటువంటి అభిలాష వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తుల మీద ఎక్కువ మమకారం పెట్టుకుంటూ ఉంటారు. చరరాశుల్లో ఎక్కువ గ్రహాలుండగా పుట్టిన వారికి చరాస్తుల మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. అంటే వాహనాలు ఎక్కువగా తీసుకోవడం, లేదా గోల్డ్ ఎక్కువగా కొనడం, ఇటువంటి వాటివి చేస్తూ ఉంటారు. అదే స్థిర రాశుల్లో ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టిన వారికి అసెట్స్ ఎక్కువ పెంచుకోవాలి. అసెట్స్ అంటే ఫిక్స్డ్ అసెట్స్ ఏవైతే ఉంటాయో, భూమి కొనడమో లేకపోతే ఇండ్లు కొనడమో ఇటువంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు అని. అదే దుస్వభావ రాశిలో పుడితే, దుస్వభావ రాశి కలిగినటువంటి దుస్వభావ రాశులని వేటిని అంటాం? మిథునం, కన్య, ధనస్సు, మీనం. ఈ కార్నర్లో ఉన్నాయి చూడండి, మీరు ఒకసారి గమనించినట్లయితే కార్నర్లో ఉన్నాయి. ఏవి అది? మిథునం, కన్య, ధనస్సు, మీనం. మళ్ళీ చెప్తున్నాను, మిథునం, కన్య, ధనస్సు, మీనం. ఈ నాలుగుటిని ఏమంటారంటే దుస్వభావ రాశులని అంటారు. ఇందులో ఎక్కువ గ్రహాలుండగా పుట్టిన వారికి చరరాశుల యొక్క స్వభావము ఉంటుంది, స్థిర రాశుల గురించి ఇంత చెప్పుకున్నాం కదా, వాటి యొక్క స్వభావము ఉంటుంది. ఈ రెండు లక్షణాలు కలిగిన వాళ్ళు ఈ యొక్క నిస్వభావ రాశిలో పుట్టినవారు అని అర్థం చేసుకోవాలి. ఇందాక చెప్పిందంతా ఒక వర్గీకరణ అయితే, ఇప్పుడు చెప్పబోయేటటువంటి వర్గీకరణ రెండవ వర్గీకరణ. ఈ యొక్క వర్గీకరణలో ఏ విధంగా ఉంటుంది? వర్ణాలు, వర్ణ వ్యవస్థ ఉండేది కదా పూర్వకాలంలో. వర్ణము అంటే ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది కులమని కాదు, గుణమని. ఒక వ్యక్తి ఏ విధమైనటువంటి గుణాలు కలిగిన ఉంటాడు అని. ఆ విధంగా మనకి నాలుగు రకాల గుణాలని వర్గీకరించడం జరిగింది. అది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అందరూ ఒకే రకంగా ఉండరుగా. భూమి మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి ఒక రకమైనటువంటి లక్షణం ఉంటుంది కదా. ఆ విధంగా బ్రాహ్మణ లక్షణం కలిగి ఉండడము అని అంటే ఎప్పుడు పరుల హితం కోరడము, ఒకరికి మార్గనిర్దేశనం చేయడం, సర్వే జనాః సుఖినో భవంతు అనేటటువంటి యోచన చేస్తూ ఉండడం, సాత్వికమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటే అది బ్రాహ్మణమని.
క్షత్రియ లక్షణం అంటే రాజులాగా పాలించడం, అదేవిధంగా పది మందికి రక్షణ కల్పించడం, యుద్ధంలో పాల్గొనడం, ఇవన్నీ కూడా క్షత్రియ లక్షణాలు కదా. ఇక వైశ్య లక్షణాలు వ్యాపారం మెలకువలన్నీ కూడా బాగా తెలిసి ఉంటే దాన్ని మనం వైశ్య లక్షణం అని చెప్తాం. ఇక శూద్ర లక్షణం ఎక్కువ సేవ చేసేటటువంటి, ఎక్కువ కష్టపడేటటువంటి లక్షణం కలిగి ఉంటే దాన్ని మనం ఏమని చెప్తాం? శూద్ర లక్షణం అని చెప్తాం కదా. ఆ విధంగా ఇక్కడ నాలుగు వర్గీకరణలు చేయడం జరిగింది. ఆ వర్గీకరణలో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇంతకు ముందు కూడా మనం ఈ యొక్క చార్ట్ని అనలైజ్ చేసేటప్పుడు చెప్పుకున్నాం, మేషం అంటేనే యుద్ధం అని, మేషం అంటేనే అక్కడ సైన్యాధిపతి ఉంటారని చెప్పుకున్నాం కదా. అందువల్ల ఇక్కడ ఏంటంటే మేషం అనేసరికి క్షత్రియ అనేటటువంటి లక్షణాన్ని మేషానికి ఇచ్చారు. తర్వాత వృషభాన్ని ఏమనుకున్నాం? రైతు అని అనుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ రైతు అనేది ఏంటంటే ఎక్కువ కష్టపడేటటువంటి లక్షణం కలిగినది కాబట్టి దీన్ని శూద్ర అనేటటువంటి లక్షణాన్ని ఇచ్చారు. ఇంకొకటి ఉత్పత్తి చేయడం, తర్వాత వితరణ చేయడం, విక్రయం చేయడం, ఇవన్నీ కూడా బుధుడి లక్షణాలని చెప్పుకున్నాం ఒకసారి కదా. ఆ యొక్క బుధుడి లక్షణాల్లో ఒకటైనటువంటి లక్షణం ఏంటి అంటే వైశ్య లక్షణం, వ్యాపార లక్షణం. కాబట్టి ఇక్కడ బుధుడిని ఎలా తీసుకున్నారంటే వైశ్యుడిగా తీసుకున్నారు. ఇక కర్కాటకం వచ్చి చంద్రుడు. చంద్రుడు అంటే బ్రాహ్మణ లక్షణం. మోక్షం అని చెప్పుకున్నాం కదా, ధర్మ అర్థ కామ మోక్ష అనుకున్నాం కదా. అక్కడ ధర్మ అర్థ కామ మోక్ష, ఇక్కడ మోక్ష అనేసరికి బ్రాహ్మణుడు ఇచ్చారు. అంటే ఎప్పుడు కూడా దైవ చింతన చేస్తున్న వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ లక్షణాన్ని కలిగిన వాళ్ళు అని. దైవ చింతన, ఆధ్యాత్మిక చింతన చేసే వాళ్ళందరినీ కూడా బ్రాహ్మణ లక్షణాలు కలిగిన వాళ్ళు అని. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ సేమ్ రిపీట్ అవుతుంది, క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ. మళ్ళీ క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే వాటి యొక్క అధిపతులను బాగా చూసినట్లయితే మీకు ఒక విషయం పట్టుకోవచ్చు. ఏంటి ఆ విషయము అంటే, ఇంతకుముందు గ్రహాల గురించి చెప్పేటప్పుడు మిత్రులు అని చెప్పి చెప్పుకున్నాం, రెండు వర్గాలు ఉంటాయి మిత్రులు అని చెప్పుకున్నాం. అలా ఎవరెవరికి ఎవరెవరు మిత్రులు అనే విషయాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఇదొక మార్గం. ఏంటి ఆ మార్గము అని అంటే, బ్రాహ్మణ అని ఉన్న వాళ్ళందరూ కూడా మిత్రులు ఒకరికొకరు, వైశ్య అని ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకరు మిత్రులు, శూద్ర అని ఉన్న వాళ్ళంతా ఒకరికొకరు మిత్రులు, అదేవిధంగా క్షత్రియ అని ఉన్న వాళ్ళంతా ఒకరికొకరు మిత్రులు. ఇక్కడ నుంచి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్లు వేసుకుంటే ప్రతి రాశి నుంచి ఐదవ రాశి మిత్రరాశి అవుతుంది. అంటే ఆ రాశ్యాధిపతి మిత్రుడు అవుతాడు. ఉదాహరణకి ఇక్కడ మనం కుజుడు కదా, దీనికి అధిపతి కుజుడు. ఇక్కడ నుంచి ఐదవది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అదిగోండి ఈయన మిత్రుడు అవుతాడు. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గురువు ఇక్కడ మిత్రుడు అవుతాడు. మళ్ళీ గురువు నుంచి one two three four five కుజుడు మిత్రుడు అవుతాడు. ఎవరిని తీసుకున్నా అంతే. మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకున్నారనుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బుధుడు కదా ఇక్కడ అధిపతి, శుక్రుడికి బుధుడు మిత్రుడు. మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శని ఇక్కడ మిత్రుడు.
మిత్రులు అవుతారు. సేమ్ అలాగే ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈయనకి ఈయన మిత్రుడు కుజుడు. ఇక్కడ చంద్రుడు కదా, చంద్రుడి నుంచి కుజుడికి మిత్రత్వం. మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ గురువు కదా, మిత్రులు. అంటే మీరు దీన్ని బాగా ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నారనుకోండి, ఆ నెంబర్లు వన్ ఉన్నవన్నీ ఒకవైపు వేసుకుందాం. వన్ ఎక్కడుంది? బ్రాహ్మణ దగ్గర ఉంది. ఇక్కడ ఏది? ఇది కర్కాటకం. దీనికి అధిపతి ఎవరు? చంద్రుడు. మళ్ళీ వన్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. దీనికి అధిపతి ఎవరు? కుజుడు. కాబట్టి చంద్రుడు, కుజుడు మిత్రులు. కుజుడికి మళ్ళీ ఐదవ ఇంట్లో ఎవరు? ఇక్కడ బ్రాహ్మణ వచ్చింది. దీనికి అధిపతి ఎవరు? గురువు. కాబట్టి వీళ్ళ ముగ్గురు మిత్రులు. అయిందా? మళ్ళీ ఇప్పుడు క్షత్రియ చూద్దాం. రెండవది క్షత్రియ కదా. క్షత్రియులు ఎవరున్నారు ఇక్కడ? కుజుడు కదా. మేషానికి అధిపతి కుజుడు. బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు, రాసుల పేర్లు గ్రహాల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు క్లాస్లో మీకు అది సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలనే విషయం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంకొకసారి రాసుకోండి, క్లీన్గా అర్థమవుతుంది. ఇక్కడ క్షత్రియ కుజుడు మిత్రుడు. మనం ఇంతకుముందు డివైడ్ చేసుకున్నప్పుడు కూడా ఇక్కడ ఏమనుకున్నాం? సైన్యాధిపతి అని అనుకున్నాం కదా, అది క్షత్రియ. ఇక్కడ కుజుడు. ఇక్కడ రాజు అని అనుకున్నాం. దీనికి అధిపతి ఎవరు? ఇదేంటిది? సింహం కదా ఇది. సింహానికి అధిపతి ఎవరు? మళ్ళీ రవి. కాబట్టి ఇక్కడ మిత్రుడు కదా. ఈ క్షత్రియుడి నుంచి మళ్ళీ ఐదవది ఏది? ఇది గురువు. ధనస్సు కదా ఇది, గుర్తుందా? క్షత్రియ, మళ్ళీ గురువు అధిపతి. అంటే వన్ అన్ని ఒక గ్రూపు, వీళ్ళంతా ఫ్రెండ్స్. టూ అంతా ఒక గ్రూపు, వీళ్ళంతా ఫ్రెండ్స్. తర్వాత త్రీ ఎవరు? వైశ్య. ఇక్కడ ఎవరు? బుధుడు. మళ్ళీ ఇక్కడి నుంచి వైశ్య శుక్రుడు, ఈయనకిన మిత్రుడు. మళ్ళీ ఇంకో వైశ్య ఎక్కడున్నారు? సరే, ఇక్కడ ఈయన మిత్రుడు. అలాగే ఇంకోటి ఏంటండి? నాలుగు శూద్ర కదా. చూడండి ఇక్కడ ఎవరు? దీనికి వృషభం కదా, దీనికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఇక్కడ నుంచి ఐదవది ఎవరు? బుధుడు, ఈయన మిత్రుడు. ఇక్కడ నుంచి ఐదవది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శని మిత్రుడు. వీళ్ళ యొక్క మిత్రత్వాల్లో ఎటువంటి అనుమానం లేదు. ఇక మళ్ళీ దీన్ని రెండు భాగాలుగా విభజించుకుందాం. విభజించుకుని అప్పుడు ఇంకా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు, అసలు ఉచ్చ స్థానాలంటే ఏంటి, నీచ స్థానాలంటే ఏంటి, ఈ వివరణ తర్వాత పాఠంలో చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఏంటి అంటే ఇక్కడ రాశి చక్రంలో ఏ వర్ణం పైన ఎక్కువ గ్రహాలు ఉంటాయో ఆ లక్షణాలు ఉంటాయి అంతే. ఇప్పుడు క్షత్రియ అన్న చోట ఎక్కువ గ్రహాలు ఉన్నాయనుకోండి, వారి యొక్క లక్షణం ఎప్పుడు కూడా క్షత్రియ లక్షణాలు కలిగి ఉంటారు.
అదే బ్రాహ్మణ అని ఉన్న చోట ఎక్కువ గ్రహాలు ఉన్నాయనుకోండి, అప్పుడు బ్రాహ్మణ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. శూద్ర అని ఉన్న చోట ఎక్కువ లక్షణాలు కలిగి ఉంటే శూద్ర లక్షణాలు కలిగి ఉంటారు. వైశ్య అన్న చోట ఎక్కువ గ్రహాలు ఉంటే వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఎప్పుడు కూడా వ్యాపార ధోరణి అనేది ఎక్కువగా ఉంటుంది, వైశ్య లక్షణం అనేది ఎక్కువగా ఉంటుంది అని. ఈ పాఠం బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మీ ప్రశ్న, బ్రాహ్మణ వర్ణానికి చెందినటువంటి రాసుల యొక్క పేర్లు ఏమిటి? శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను పీడిఎఫ్ రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.